ఆ క్షణం నేను పడ్డ టెన్షన్ అంతా ఇంత కాదు. నా గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది. ఆనందపడాలో, బాధపడాలో, ఏం సమాధానం చెప్పాలో కూడా నాకు అర్థం అవ్వలేదు. అది రెండు వేల పదహారు డిసెంబర్ పదకొండవ తారీఖు. ఆ రోజు చిన్నప్పటి నుంచి మా ఇంటికి వచ్చే బావ ఇవాళ కొత్తగా టెన్షన్ పడుతూ లోపలికి వచ్చాడు. వెంట అత్తమామల్ని కూడా తీసుకొచ్చాడు. నేరుగా మా అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా అత్తయ్య, మీ కూతుర్ని మా ఇంటికి పంపుతారా, మా కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటాం అని చెప్పగానే మా నాన్న ఏం సమాధానం చెప్పాలో తెలియక అలానే ఆలోచిస్తూ చూస్తూ ఉన్నాడు. మా అమ్మ మాత్రం వెంటనే ఓకే చెప్పేసింది. సరే అమ్మ, ఒకసారి అమ్మాయికి అడిగి ఏ విషయమో మళ్ళీ మీకు చెప్తాము, ఇప్పుడే ఓకే చెప్తే మీరు కూడా బాధపడతారు కదా అని చెప్పి మా నాన్న మా అత్తయ్య వాళ్ళకైతే చెప్పేశాడు. అమ్మ నాన్న నా దగ్గరకు వచ్చి ఈ విషయం గురించి అడగగానే నేనేమన్నానో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంతవరకు వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ మీద ఒక కన్నేసి ఉంచండి. See you, bye.